హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో అపార్ట్మెంట్స్కి కిరాకీ చాలా బాగుందని చాలా మంది అంటున్నారు. కాదు, కట్టేసి అమ్మకుండా ఉండిపోయిన ఫ్లాట్లే 2 లక్షలు ఉన్నాయని కొంతమంది అంటున్నారు. లగ్జరీ అపార్ట్మెంట్లు అంటే ₹1 కోటి పైన ఉన్నాయి కూడా కొనడానికి ఇష్టపడే వాళ్ళు చాలా ఉన్నాయి అని చెప్పి చాలా మంది అన్నారు. అసలు నిజమేంటి, హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో అపార్ట్మెంట్ మార్కెట్ ఎలా ఉంది? ఈ వీడియో ఓపెన్ ల్యాండ్ గురించి కాదు, కేవలం అపార్ట్మెంట్ మార్కెట్ ఎలా ఉంది, అపార్ట్మెంట్స్ కట్టి బిజినెస్ చేసే బిల్డర్స్కి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఏ ఏరియాలో ఎలా ఉందో తెలుసుకుందాం, అసలు ఏ ప్రైజెస్లో ఉన్నాయో తెలుసుకుందాం. సో చాలా క్లియర్గా అయితే నాకు తెలిసినంత వరకు, మేము చేసిన ఎంక్వైరీ వరకు ఇందులో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు చూస్తున్నారు Sathish Vision ఛానల్, నేను మీకింగ్ సతీష్. హైదరాబాద్‌లో అపార్ట్‌మెంట్ కొనాలా వద్దా? ఈరోజు చాలా మందికి ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది అంటారు. ఒకరు అంటారు మార్కెట్ పడిపోయింది అంటారు, ఇంకొకరు అంటారు ఇప్పుడు కొంటే మిస్ అవుతారు. మరి నిజమేంటి అనేది మీకు చాలా క్లియర్గా ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఇందులో ఎలాంటి ఫిల్టర్లు ఉండవు మన వీడియోస్లో. సో అపార్ట్మెంట్లకు డిమాండ్ ఉందా, ధరలు పెరుగుతాయా, ముఖ్యంగా ₹1 కోటి పైగా ఉన్న ఫ్లాట్లే ఎందుకు ఎక్కువగా అమ్ముడవుతున్నాయి, అలాగే ఏ ఏరియాలో ఎక్కువ డిమాండ్ ఉంది, ఆ ఏరియాలోనే కొనడానికి ఎందుకు ఇష్టపడుతున్నారు, ఇలాంటివన్నీ కూడా నేను చాలా క్లియారిటీగా చెప్పేస్తాను. అపార్ట్మెంట్ మార్కెట్ నిజం సూటిగా ఏంటంటే, ముందుగా ఒక క్లియర్ మాట అయితే తెలుసుకోవాలి మనం. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ పూర్తిగా ప్రస్తుతానికి అయితే డౌన్లో లేదండి, డెడ్ అయితే కాదు. అలా అని చాలా రేజ్లో ఉందంటే అది కూడా లేదు. ఒక సెలెక్టివ్ మార్కెట్, కొన్ని ఏరియాల్లో కొన్ని రకాల ఇల్లు బాగా అమ్ముడుపోతున్నాయి, అన్ని రకాల ఇల్లులు అమ్ముడుపోవడం లేదు. కొన్ని సెగ్మెంట్లో మాత్రం డిమాండ్ బాగా ఉంది. అందులో ముఖ్యంగా ₹1 కోటి పైగా ఉన్న అపార్ట్మెంట్లలో ఎక్కువ మంది కొనడానికి ఇష్టపడుతున్నారు. ఇప్పుడు అపార్ట్మెంట్లకు డిమాండ్ ఉందా అంటే సూటిగా చెప్తున్నా, కానీ ఎవరి దగ్గర ఉంది డిమాండ్ ఉందో అర్థం చేసుకోవాలి. ఈరోజు హైదరాబాద్లో IT ఉద్యోగులు, సీనియర్ మేనేజ్మెంట్, బిజినెస్ వాళ్ళు, ఎన్ఆర్ఐలు, ఈ వర్గం వాళ్ళు స్థిరమైన ఆదాయం ఉంది, పెద్ద ఇల్లు కావాలి, గేటెడ్ కమ్యూనిటీ లైఫ్ కావాలి. అందుకే కోటి నుంచి 2 కోట్ల రేంజ్ అపార్ట్మెంట్లకి డిమాండ్ ఎక్కువ. అప్పుడు నార్మల్ అపార్ట్మెంట్లు ఎందుకు కదలట్లేదు? ఇది చాలా మందికి వచ్చే డౌట్. ఎందుకంటే దాదాపు హైదరాబాద్లో 2 లక్షల అపార్ట్మెంట్లు కట్టేసి సేల్ చేయకుండా ఉండిపోయినాయంటండి, కొనేవాళ్ళు లేరంట. ఎందుకంటే నార్మల్గా కట్టిన పెద్దగా స్పెషాలిటీస్ అంటే గేటెడ్ కమ్యూనిటీ లేని, పెద్దగా ఎమ్యూనిటీస్ లేని కొనడానికి కొంతమంది ఇష్టపడట్లేదు. అందుకే చాలా వరకు ఆగిపోయినాయి. దానికి తోడు హైడ్రా దెబ్బ కూడా ఉంది హైదరాబాద్లో. సో చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, ఆ 50 లక్షలు 60 లక్షల రేంజ్లో చాలా అపార్ట్మెంట్లు ఉన్నాయి. కానీ సమస్య ఏంటంటే అవి పాత ప్రాజెక్టులు, లోపల సౌకర్యాలు తక్కువ, కనెక్టివిటీ బలహీనంగా ఉండడం, గేటెడ్ కమ్యూనిటీ ఫీల్ లేకపోవడం. అందుకే బయ్యర్స్ అక్కడే ఆగిపోతున్నారు. అంటే డబ్బు లేదు కాదు, వాల్యూ కనిపించడం లేదు అని. సో మరి నిజంగానే గేటెడ్ కమ్యూనిటీలోనే బాగుంటుంది, అలాంటి వాటిలో సౌకర్యాలు ఉండవంటే ఉంటాయండి. ఎందుకుండో, నిజంగా గేటెడ్ కమ్యూనిటీలో ఉండే బాధలు గేటెడ్ కమ్యూనిటీలో ఉంటాయి. అక్కడ 2000 మంది 3000 మంది కలిసి ఉంటారు, అందరికీ పడదు, గ్రూప్ తగాదాలు ఉంటాయి, అవి ఇవి ఉంటాయి. ఇక్కడ మహా అయితే ఒక 100 150 మంది కలిసి ఉంటారు, అందరూ కలిసి మంచిగా వాళ్ళకి కావాల్సిన ఏంటి ఆ సెక్యూరిటీ కానీ, లిఫ్ట్ కానీ, ఆ మెయింటెనెన్స్ కానీ ఇచ్చుకుంటూ కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే ఉంటాయి. కానీ అవి ఎంతమంది కరెక్ట్గా చేస్తున్నారు అనేది ఇక్కడ మ్యాటర్ అనమాట.
ఇంకా కోటికి పైగా అపార్ట్మెంట్లకి ఎందుకు డిమాండ్ అంటే ఇది చాలా ముఖ్యం. 1 కోటి పైగా ఉన్న ఫ్లాట్లో పెద్ద సైజు ఉంటుంది, మంచి లొకేషన్ ఉంటుంది, గేటెడ్ కమ్యూనిటీ, క్లబ్ హౌస్, పిల్లల సౌకర్యాలు, ఇవన్నీ కలిసి లైఫ్ స్టైల్ కొనుగోలు అవుతుంది. సో ఈ వర్గం వాళ్ళు ఇంకా 10 లక్షలు ఎక్కువైనా పర్వాలేదు, కానీ మంచి క్వాలిటీ కావాలి అనే ఆలోచనతో ఉంటారు. అందుకే ప్రీమియం అపార్ట్మెంట్లు త్వరగా అమ్ముడైపోతున్నాయి. మరి ధరలు పెరుగుతున్నాయి అంటే ఇది అందరూ అడిగే ప్రశ్నే. హైదరాబాద్లో అపార్ట్మెంట్ ధరలు ఒక్కసారిగా దూసుకుపోతున్నాయి అంటే లేదు, కానీ మంచి లొకేషన్స్లో, మంచి ప్రాజెక్టుల్లో, డిమాండ్ ఉన్న సెగ్మెంట్లలో నెమ్మదిగా కానీ స్థిరంగా పెరుగుతున్నాయి. కోటికి పైగా ఉన్న ఫ్లాట్లలో డిస్కౌంట్ తక్కువ, బార్గెనింగ్ అవకాశమే ఉండదు. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రభావం వల్ల హైదరాబాద్లో మార్కెట్ నిలబడడానికి ఒక పెద్ద కారణం. మౌలిక వసతులు కూడా చెప్పొచ్చు. మెట్రో విస్తరణ, రింగ్ రోడ్డు, IT కారిడార్లు, కొత్త కనెక్టివిటీ రోడ్లు, ఇవన్నీ కూడా ఒక కారణం. ప్రీమియం అపార్ట్మెంట్లకు ప్లస్ పాయింట్ ఇవన్నీ అని కూడా చెప్పొచ్చు. ఎక్కడ కనెక్టివిటీకి బలంగా ఉంటే అక్కడ డిమాండ్ నిలబడుతుంది. కొనాలనుకునే వాళ్ళకి నిజమైన క్లారిటీ ఏంటంటే, ఇప్పుడు మీరు అడగాల్సిన ప్రశ్న, నేను ఏ సెగ్మెంట్లో ఉన్నాను? నేను ఎండ్ యూజ్ బయ్యర్ అయితే కోటికి పైగా నుంచి మంచి ప్రాజెక్ట్ సేఫ్ ఆప్షన్ మీకు. ప్యూర్లీ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే మైండ్ సెగ్మెంట్లో జాగ్రత్త అవసరం. లొకేషన్, ప్రాజెక్టు క్వాలిటీ చూడకుండా కొంటే అసలు సమస్య అక్కడే ఉంటుంది. చాలామంది కూడా ఫ్రీ లాంచ్ ఆఫర్లు కొని కూడా కొంతమంది మోసపోతున్నారు. అంటే వాళ్ళు 3 ఏళ్లలో 2 ఏళ్లలో కట్టిస్తూ ఉంటారు, అది 5 ఏళ్ళు అయిపోతుంది. మీరు 30 లక్షలు 40 లక్షలు ఇన్వెస్ట్ చేస్తారు, అదే ఆగిపోతుంది. కాబట్టి మంచి కంపెనీలో చెప్పినకి కట్టించే వాళ్ళలో కట్టించేవారు కదా, బిఫోర్ చేసిన ప్రాజెక్ట్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు చూసుకోవాలి. ఎందుకంటే మీరు ₹1 కోటి పైగా పెడుతున్నప్పుడు అన్నీ కూడా అబ్జర్వ్ చేయాలి. ఇంకొక కఠినమైన నిజం ఏంటంటే, ఈ మాట ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్ అపార్ట్మెంట్ మార్కెట్లో డిమాండ్ తగ్గలేదు, డిమాండ్ స్వభావం మారిందంతే. చీప్ కాకుండా క్వాలిటీ వైపు బయ్యర్ వెళ్ళాడు. సో మరి ఇంకా ఏ ఏరియాలో పెరిగింది, ఎక్కడ పెరిగింది, ఎక్కడ కొంటే బెస్ట్, అసలు ఏ ఏరియాలో ఎలాంటి మార్కెట్ ఉంది, ఎక్కడ ఏ రేట్ ఉంది, అది కూడా మనం చెప్తా వినండి. కోటికి పైగా డిమాండ్ ఉన్న ముఖ్యమైన ఏరియాలు చాలా కీలకం ఇది. హైదరాబాద్ అన్ని ఏరియాల్లో కాదు, కానీ ఈ ఏరియాలో మాత్రం డిమాండ్ బలంగా ఉంది. ముఖ్యంగా చెప్పాల్సింది గచ్చిబౌలి, IT ఆఫీసుల దగ్గర అద్దె డిమాండ్ బలంగా ఉంటుంది. కోటి, కోటి 20 లక్షలకు పైగా ఫ్లాట్లు అమ్ముతున్నారు అక్కడ. తర్వాత హైటెక్ సిటీ, ఉద్యోగాలు, కనెక్టివిటీ, ప్రీమియం లైఫ్ స్టైల్. ఇక్కడ ధరలు ఎక్కువైనా డిమాండ్ నిలబడుతుంది. మీరు కొన్న తర్వాత, మీరు కోటికి కొన్నా కూడా కోటిన్నర అవడానికి ఎంతో టైం పట్టదు అక్కడ. తర్వాత కోకాపేట, ఫ్యూచర్ కారిడార్, పెద్ద టవర్ ప్రాజెక్టులు, గ్రేటర్ కమ్యూనిటీల హబ్బు. ఇక్కడ 1.5 కోటి నుంచి 2 కోట్ల వరకు కూడా అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఇంకా ఎక్కువ రేటు కూడా ఉన్నాయి. సో అమ్ముడుపోతున్నాయి మాత్రం 1.5 కోటి నుంచి 2 కోట్ల వరకు ఇక్కడ అమ్ముడుపోతున్నాయి. తర్వాత మణికొండ, గచ్చిబౌలి దగ్గర life style plus location balance, premium ఫ్లాట్లకి మంచి డిమాండ్ ఉంది ఇక్కడ. తర్వాత నార్సింగ్ ఏరియా, ఓఆర్ఆర్ కనెక్టివిటీ, కొత్త ప్రాజెక్టులు, కోటికి పైగా సెగ్మెంట్ మూవ్ అవుతుంది ఇక్కడ. తర్వాత ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, కార్పొరేట్ ఆఫీసులు, ఎన్ఆర్ఐ కొనుగోళ్లు, ప్రీమియం అపార్ట్మెంట్లకు స్థిరమైన డిమాండ్ ఉంది ఇక్కడ.
నార్మల్ అపార్ట్మెంట్లు ఎందుకు స్లో అవిని అది కూడా చెప్తాను. 50-60 లక్షలు లేదా 50-70 లక్షల రేంజ్లో చాలా అపార్ట్మెంట్లు ఉన్నాయి. కానీ సమస్య పాత ప్రాజెక్టులు, సౌకర్యాలు తక్కువ, గేటెడ్ కమ్యూనిటీ ఫీల్ లేదు. అందుకే బయర్స్ ఇలా అనుకుంటున్నాడు, కొంచెం ఎక్కువ పెట్టినా మంచిది తీసుకుందాంలే అని. మరి ధరలు పెరుగుతున్నాయా? హైదరాబాద్లో అపార్ట్మెంట్ ధరలు ఒక్కసారిగా దూసుకోవడం లేదని నేను ఆల్రెడీ చెప్పాను కదా, పెరుగుతాయి, స్టెప్ బై స్టెప్ పెరుగుతాయి. గచ్చిబౌలి, కోకాపేట, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఇలాంటి ఏరియాల్లో మనం కొన్నప్పటి నుంచి మనకు రిజిస్ట్రేషన్ అయ్యేలోపు ఆటోమేటిక్గా ధరలు అనేది పెరిగిపోతాయి. కానీ కొన్ని ఏరియాల్లో కొంచెం డౌన్, మెల్లగా పెరుగుతాయి. సో ఇప్పుడు కొనాలనుకునే వాళ్ళు ఏం చేయాలి అంటే మీకు 3 ప్రశ్నలు. నేను ఇక్కడే నివసించాలనుకుంటున్నానా? నా ఆదాయం స్థిరంగా ఉందా? గేటెడ్ కమ్యూనిటీ అవసరమా? ఈ 3 అవును అని మీకు అనిపిస్తే కోటికి పైగా ఉన్న మంచి ప్రాజెక్ట్స్ చూసుకోండి, అది మీకు సేఫ్ ఆప్షనే. కానీ లొకేషన్ చూడకుండా డిస్కౌంట్ చూసుకుంటే మాత్రం అక్కడే మీరు ఇబ్బంది పడిపోతారు. ఇంకోటి, ఈఎంఐలో తీసుకునేలాగైతే మీరు ఖచ్చితంగా ఆలోచించుకోండి, మీ జాబ్ సేఫేనా, మీ జాబ్ ఖచ్చితంగా ఉండిద్దా, మీరు అంత ఈఎంఐ కట్టగలుగుతారా? ఎందుకంటే ₹1 కోటి ఫ్లాట్ అంటే ఇంచుమించు మరో 30 లక్షలు కట్టినా లేదా 40 లక్షలు కట్టినా దాదాపు 60-70 లక్షలు మీరు లోన్కి వెళ్ళిపోతారు. మళ్ళీ కబోర్డ్ సోర్స్కి వాటికి వీటికి ఒక 10-15 లక్షలు మళ్ళీ అదైపోద్ది. సో ఎంత లేదన్నా మీరు 60,000 నుంచి 70,000 80,000 దాకా మీరు ఈఎంఐ కట్టాల్సిన పరిస్థితి రావచ్చు. సో మరి మీరు అంత కట్టగలరా లేదా అది ఒకసారి ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి ఇదైతే. సో ఇప్పుడు అన్ని డౌట్లు అయితే క్లియర్ అయినాయి అనుకుంటా. హైదరాబాద్లో అపార్ట్మెంట్ మార్కెట్లో డిమాండ్ అయితే ఎప్పుడు తగ్గలేదు, తగ్గదండి. బట్ ఇప్పుడైతే ఏదో హైడ్రా వల్ల వాటి వల్ల కొన్ని చోట్ల కట్టేసిన ఫ్లాట్లు అమ్ముడు పోకపోవడం వల్ల కొంతమంది కొంచెం రేట్ అయితే తగ్గించి అయితే ఇస్తున్నారు. సో కొనడానికి అయితే ఇదైతే చాలా మంచి అవకాశం. ఎందుకంటే మళ్ళీ కనుక నెక్స్ట్ ఎలక్షన్ టైంలో ఒక పార్టీ అనుకుంటున్నారు, ఆ పార్టీ కనుక వచ్చిందంటే మళ్ళీ డెఫినెట్గా రేట్లు అయితే మీకు అందరింత ఎత్తుకైతే ఎదిగిపోతాయి. కాబట్టి మీ కొనే ఉద్దేశం ఉండి ఇన్వెస్ట్ చేయగలిగే అవకాశం మీకు ఉంటే ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకోండి డెఫినెట్గా. ఇప్పుడు మీరు ఫ్రీలాన్స్ ఆఫర్లో మంచిదన్న తీసుకున్న 2-3 ఏళ్ళలో అది కంప్లీట్ అయ్యిద్ది అనే గ్యారంటీ ఉంటే కట్టేసి తీసుకోండి. లేదా రెడీగా ఉన్నది తీసుకోండి అంటే రెడీగా ఉన్నది తీసుకోండి. కొన్ని చోట్ల రీసేల్ ఫ్లాట్లు కూడా ఉంటున్నాయి, జస్ట్ 1 year 2 years ఉండి లేదంటే కొనుక్కొని మళ్ళీ వేరే వాళ్ళకి అమ్ముకునే వాళ్ళు, అలాంటివి కూడా మీరు ఎంపిక చేసుకోవచ్చు. సో మీరు గుర్తుపెట్టుకోండి, సరైన ఏరియా సరైన ప్రాజెక్ట్ ఎంచుకుంటే ఇప్పుడు మీరు డిసైడ్ అయ్యి మంచి నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, I choose right area.
So ఫైనల్గా మీకు అర్థమైంది అనుకుంటా, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అనేది ఎప్పటికీ పడే మార్కెట్ కాదు, అలా అని పెరిగే మార్కెట్ కాదు అంటే ఖచ్చితంగా పెరిగే మార్కెటే. సో కొంచెం హైదరాబాద్ కానీ వేరే వేరే సమస్యల వల్ల కానీ కొంచెం మార్కెట్ డౌన్ అయిన మాట అయితే నిజం, కానీ ఎప్పుడు కూడా వాల్యూ అనేది ఉండిద్ది. కాకపోతే కరెక్ట్ ఏరియా అనేది చూస్ చేసుకోవాలి, కరెక్ట్ బిల్డర్ కట్టిన అపార్ట్మెంట్స్, కరెక్ట్ కన్స్ట్రక్షన్ ఎలా ఉంది, చెప్పిన టైంకి ఇస్తున్నారా, ఫ్రీ లాంచ్ ఆఫర్లో కొనేవాళ్ళు, ఇవన్నీ కూడా మీరు అంతా కూడా బిఫోర్ వాళ్ళు ఏం వర్క్ చేశారు ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకుని కనుక కొనుక్కుంటే ఎప్పటికైనా రేట్లు పెరుగుతాయి. సో ఉండడానికి ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది అవసరం. జనాభా పెరుగుతూనే ఉన్నారు, జనం అయితే తగ్గేది లేదు. కాబట్టి కొనుక్కునే ఇల్లు కూడా రీసేల్ వాల్యూ ఉంటే ఫ్రీ లాంచ్లో కొనుక్కుని రేటు పెరిగిన తర్వాత అమ్ముకోవచ్చు, మీరు ఆల్రెడీ ఒక ఇంట్లో ఉంటున్నా కూడా. కాబట్టి మంచి ఏరియాలో ఏదైనా ఒక అపార్ట్మెంట్ ప్లాన్ చేయండి. ఇంకో ఆల్రెడీ ఒక ఇల్లు ఉన్నా కూడా ఇంకో ఇల్లు కొనుక్కోవడం కూడా ప్లాన్ చేయండి. ఎందుకంటే మన పెద్దలు ఎప్పుడు చెప్తా ఉంటారు, ఒక ఇల్లు ఉండడానికి ఉండాలి, ఒక ఇల్లు రెంట్కి ఇచ్చుకోవడానికి ఉండాలి, ఆ డబ్బులు దేనికో దానికి ఉపయోగపడతాయి. సో ఆ రకంగా కూడా ప్లాన్ చేయాలనుకుంటే ప్లాన్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో వీడియో డెఫినెట్గా నచ్చినట్లయితే నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. నేను కింగ్ సతీష్, మీరు చూస్తున్నారు Sathish Vision channel. Thank you for watching.